ఇవి మన విశాఖ చాలా చాలా ఆరు వందల ఎకరాలు నేచురల్ ఫారెస్ట్లో ఉన్నది రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నది అది సో దీంట్లో మేము మీటింగ్స్లో కూర్చున్నప్పుడు చాలామంది కార్పొరేట్ ఇనిషియేటివ్స్ తీసుకుంటా ఉంటారు యానిమల్స్ అడాప్షన్కి సో అలా తీసుకుని వెళ్తే ఒకసారి మనం ఒక హైటీలా పెట్టుకుందాం మనం వాళ్ళని ఎకనాలజీ చేద్దాం రెస్పెక్ట్ చేద్దాం అని చెప్పే ప్రాసెస్లో అది నాకు ఇప్పుడు గుర్తు చేస్తూ ఉన్నారు హైర్ అఫీషియల్స్ అంతా సో ఈరోజు మా మదర్ మా అమ్మ పుట్టినరోజు కాబట్టి ప్రత్యేకంగా యాదృష్ఠంగా జరిగింది నా కోరిక చాలా కాలం ఒక యానిమల్స్ని అడాప్ట్ చేసుకుంటుంటే నా మా ఇంట్లో కూడా ఒక నాలుగు ఉంటాయి కుక్కలు పెంపుడు కుక్కలు ఉంటాయి మా ఇంట్లో సో నా అంటే నా కుటుంబ సభ్యులు నా పిల్లలు కానీ నా భార్య అందరూ చాలా చాలా దీన్ని జంతు సంరక్షణ చాలా ప్రత్యేకించి శ్రద్ధ పెడతారు అలాగే ప్రత్యేకించి మా అమ్మగారి పుట్టినరోజు అవ్వటం వల్ల అంటే చెప్పడమే కాదు ఎదుటి వాళ్ళకి రింగోడ్ కూడా చేయాలని నిర్ణయించుకున్నాను అందుకని మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న హజిరాఫిన్ దాకా తిండి పెట్టిన హజిరాఫిన్ వీటిని మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి రెండు జిరాఫిన్ అడాప్ట్ చేసుకొని వాటికి ఎంత అయితే మనీ కావాలో వాటిని వెంటనే క్లియర్ చేస్తాను తెలియజేసుకుంటూ ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా జూ బయట కానీ జంతు సంరక్షణకు అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకున్నాం